సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. పార్ట్ బిలో చూసుకున్నట్లయితే ఏకంగా 18 లక్షల ఎకరాల భూములు అయితే ఉన్నాయి. ఈ 18 లక్షల ఎకరాల భూములకు సంబంధించి ఇప్పుడే మనకి అప్డేట్ అయితే ఇచ్చిందనమాట ప్రభుత్వం. అందులో 5 లక్షల ఎకరాలకు వివరాలే లేవన్నమాట. అదేవిధంగా స్పెషల్ డ్రైవ్లో కూడా వెలుగు చూస్తున్న కేసులు పార్ట్ ఏ బి అంటే యాజమాన్య హక్కులు స్పష్టంగా ఉండి వెంటనే సమస్యను పరిష్కరించడానికి వీలున్న భూములను పార్ట్ ఏ కింద ప్రభుత్వ హయాంలో రెవెన్యూ శాఖ చేర్చింది. సరిహద్దు వివాదాలు, కుటుంబాల్లో గొడవలు, విస్తీర్ణాల్లో హెచ్చుతగ్గులు, క్షేత్రస్థాయిలో విచారణ చేపాల్సినవన్నీ కూడా ఫిర్యాదులన్నీ కూడా భూములు తదితరాలను కూడా పార్ట్ బి కింద అయితే నమోదు చేశారన్నమాట. ఇప్పుడు ఈ పార్ట్ బిలో ఏకంగా 18 లక్షల ఎకరాల భూములు అయితే ఉన్నాయి. వీటన్నిటిని కూడా సో ప్రక్షాళన చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు అయితే మొదలుపెట్టింది. సో తొందరలోనే చూసుకున్నట్లయితే తొందరలోనే వీరందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పబోతుంది అనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.